హాయ్, హలో, నమస్తే. నేను మీ Srilatha Chandrupatla. Welcome back to our YouTube channel. ఇంతకు ముందు వ్లాగ్లో చెప్పినట్టు జ్యువెలరీ అండ్ శారీ కలెక్షన్ చూపిస్తా అని ఇప్పుడు శారీ కలెక్షన్ చూపిస్తున్నా. ఇవి నా ఫేవరెట్స్ అండ్ బాగా ఏదైతే నచ్చాయో, ఏవైతే సెంటిమెంటో అవి చూపిస్తున్నాను. ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ. ఇది మాత్రం నేను మా ఆయన వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళి తీసుకున్నాము. శుభమస్తు. నా షాపింగ్ మ్యాక్సిమం పెళ్లి శారీస్ అన్నీ విజయవాడలోనే షాపింగ్ చేసాం. ఇది ఎల్లో అండ్ పింక్ కావాలని సెంటిమెంట్గా తీసుకున్నాం ఎంగేజ్మెంట్కి. అండ్ ఇది వర్క్, బ్లౌజ్ వర్క్ ఇలా చేయించుకున్నాం ఇష్టపడి. ఇది శారీ. ఇది నా పెళ్లి పట్టు చీర. రెడ్ అండ్ గ్రీన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే ట్రెడిషనల్గా ఉంటుంది, ఎక్కువ పెళ్ళిళ్ళకి ఇదే యూజ్ చేస్తారు కదా అని తీసుకున్నాను. ఇది ముగ్ధాలో తీసుకున్నాం. పెళ్లి పట్టు చీరలు షాపింగ్ అంతా విజయవాడలోనే చేసాం. మా ఆయన వాళ్ళ ఫ్యామిలీతో కలిసి చేశాను. ఈ బ్లౌజ్ నేను మా ఆయన కావాలని సెలెక్ట్ చేసి మరీ తీసుకున్నాం. ఈ లక్ష్మీదేవి లాకెట్ కూడా కావాలని పెట్టించుకున్నా. ఫుల్ వర్క్, ఇలా వర్క్. ఇది నా తలంబ్రాల చీర, కొంచెం మోడర్న్గా ఉంటుందని ఇలా తీసుకున్నాను. ఈ వర్క్ మాత్రం నేను కావాలని హెవీగా చేయించాను, ఎందుకంటే మ్యాక్సిమం అట్రాక్ట్ చేసేది ఈ తలంబ్రాల చీరే కాబట్టి ఇలా చేయించాం. దీని మీద అమ్మాయి అబ్బాయి బొమ్మ వచ్చేలాగా పెట్టించాం అనమాట. టోటల్ వర్క్ ఫుల్ హెవీగా కుట్టించా పెళ్ళికి మాత్రం. అన్ని ఇవన్నీ మ్యాక్సిమం అన్ని అత్తయ్య గారు వాళ్ళ దగ్గరే కుట్టించాం అనమాట. ఇది నా రిసెప్షన్ శారీ. నాకు ఉన్న శారీస్ అన్నిట్లో ఇదే కాస్ట్లీ, ఒక 30K దాకా పడింది, అంటే 30,000 దాకా పడింది. ఇది సిఎంఆర్లో తీసుకున్నా. సిఎంఆర్ ఓపెన్ చేసిన కొత్తలో షాపింగ్ చేసాం అనమాట. ఇది కూడా ఫుల్ హెవీ బ్లౌజ్. ఫుల్ కుట్టించాము. ఈ వర్క్ ఒక 10K దాకా పడింది, 10,000 పడింది వర్క్ ఒక్కటే.
ఇది నా రిసెప్షన్ సెకండ్ శారీ. ఈ శారీకి బ్లౌజ్ చాలా హైలైట్ చేశాను. బ్లౌజ్ మాత్రం డైమండ్ వర్క్ లాగా ఉంటుంది, ఫుల్ స్టోన్ వర్క్. అన్ని బ్లౌజుల్లో ఇది చాలా హైలైట్గా ఉంటుంది. ఇది మా వదినోళ్ళ గృహప్రవేశానికి తీసుకున్న శారీ. శారీ ఇట్లా ఉంది, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. ఈ కుచ్చులు కూడా మేమే చేసుకుంటాం. ఇది ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. బ్లౌజ్ ఇలా వర్క్ చేయొచ్చు, కింద ఎలిఫెంట్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ నెట్. ఇది పోయిన దసరాకి మా అత్తయ్య గారు తీసుకున్న చీర. మ్యాక్సిమం అన్ని చీరలు నేను వదిన షేర్ చేసుకుంటాం. ఈ శారీకి ఇలా వర్క్ చేయొచ్చు, హ్యాండ్స్ బుట్ట వచ్చి నెట్. ఈ పోయిన దసరాకి నాకు 7th month అనుకుంటా. ఇది శారీ. మ్యాక్సిమం ఇంక ఇద్దరం కట్టుకుంటాం కాబట్టి హెవీ వర్కే చేయిస్తాం, చేయించేది. ఇది మా వదిన శారీ, అంటే వదింది నాదని లేదు, ఇద్దరం కట్టుకుంటాము. మ్యాక్సిమం అన్ని చీరల మీదకి నాకు వదినకి ఒక బ్లౌజు, అత్తయ్య గారికి ఒక బ్లౌజు కుట్టిస్తాము. కుచ్చులు ఇలా పెట్టాం. అండ్ ఇది శారీ. అన్నీ సిమిలర్గా కాకుండా రేర్ కాంబినేషన్స్ కొంచెం బాగున్నాయి తీసుకుంటాం. వీడియోలో ఎలా కనిపించినా బయట మాత్రం చాలా బాగుంటాయి. కుదిరితే కనుక వీడియో కూడా అప్లోడ్ చేయడానికి చూస్తాను, ఫొటోస్ పెడతా. ప్రతి శారీ కట్టుకున్న ఫొటోస్ డిస్ప్లే చేస్తాను. అండ్ ఇది వర్క్.
ఇది మా రిసెప్షన్లో మా అత్తయ్య గారు తీసుకున్న శారీ. మా మావయ్య గారు తన కొడుకు పెళ్ళిలో మా అత్తయ్య గారి కోసం తీసుకున్నారు. అత్తయ్య గారికి ఉన్న అన్ని శారీస్లో ఇదే కాస్ట్లీ. బ్లౌజ్ వర్క్ ఇలా వచ్చింది, నెక్లెస్ డిజైన్. ఇది మా వదిన మా ఎంగేజ్మెంట్ కట్టుకున్న చీర. పేరుకి వదిన కొనుక్కుంది కానీ నా దగ్గర ఉంటుంది. అప్పటి నుండి రిటర్న్ కూడా తీసుకెళ్ళలేదు. అన్ని రేర్ కాంబినేషన్స్, ఎక్కువ మా దగ్గర లేనివి తీసుకున్నాం. వర్క్ సిల్వర్ డిజైన్ చేయించాం, మగ్గంలో సిల్వర్ డిజైన్. ఇది డబల్ షేడ్ శారీ. రీసెంట్గా వదిన వాళ్ళ గోప్రవేశం అయింది. అప్పుడు గోప్రవేశంలో నేను వదినకి పెట్టడానికి తీసుకున్న చీర ఇది. వదిన వాళ్ళ హౌస్ ఇంకా పూర్తి కంప్లీట్ కాలేదు, అయిన తర్వాత అది కూడా హోమ్ టూర్ చేసి చూపిస్తాను. ఇది వర్క్. అన్ని బ్లౌజెస్ హెవీ అవుతున్నాయని దీనికి మాత్రం సింపుల్ చేయించాం డిజైన్. అన్ని శారీస్ మన ఫంక్షన్స్లో వేసుకోలేము కదా, బయట ఫంక్షన్స్ హెవీ వేస్తే బాగోదని కొన్ని సింపుల్ ఇట్లా చేయించుకున్నాం. ఇది మా అత్తగారు వదిన వాళ్ళ గోప్రవేశానికి పెట్టారు. ఇది చూడటానికి ఫ్యాన్సీగా ఉంది కానీ పట్టులో ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. ఇది బ్లౌజ్. మ్యాక్సిమం అన్ని బ్లౌజెస్కి ఇలా హ్యాండ్ పూసలు, ఇలా హ్యాంగింగ్స్ పెట్టిస్తాం, ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ కదా. సో ఇది సేమ్ నా ఎంగేజ్మెంట్ శారీ. మా ఆయన వాళ్ళ చెల్లికి ఎంతో ఇష్టపడి తీసుకున్నారు. మేము హైదరాబాద్లో సపరేట్ కాపురం పెట్టినప్పుడు పాలు పొంగించినప్పుడు మా వదినకి పెట్టాము. ఇది కూడా బ్లౌజ్ హెవీగానే కుట్టించాం.
హ్యాంగింగ్స్. ఇది మా రిసెప్షన్లో మా వదిన కట్టుకున్న శారీ. ఇది పట్టు సిల్వర్ లాగా కాపర్ ఫినిషింగ్ శారీ. ఇది నాకు మా వదినకి ఇద్దరికి చాలా బాగా నచ్చింది. ఇద్దరం ఎలానో షేర్ చేసుకుంటాం కదా అని తీసుకున్నాము. ఇప్పుడు దాకా చూపించిన అన్ని మగ్గం బ్లౌజెస్. ఇలా బర్డ్స్ వచ్చేలా కుట్టించుకున్నాం బ్లౌజ్. ఇది కుప్పడం పట్టు, ఇప్పుడు ట్రెండింగ్లో ఉందని తీసుకున్నాం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు మన వీడియోస్ ముందు వీడియోస్ చూసుంటే మీకు తెలిసే ఉంటుంది. నేను ఇక్కడ అన్నప్రాసనకు వచ్చాను కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నా. మళ్ళీ మా ఊరు హైదరాబాద్ వెళ్ళిపోతే అక్కడ ఈ శారీస్ అన్నీ ఉండవు. అందుకనే ఇంత బిజీగా ఉన్నా కూడా ముందు వీడియోస్ తీసి చూపిస్తాను చూపిస్తున్నా. ఇది వర్క్. ఇప్పటికీ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది part 1, ఇంకా పార్ట్ 2లో ఇంకా మంచి శారీస్ చూపిస్తాను. మనం రీసెంట్గానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి తడబడుతున్నాను. ఇంకా వచ్చే వీడియోస్లో పర్ఫెక్ట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. కానీ మీరందరూ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈ sari cream and green colour combination, ఇది ఎవర్ గ్రీన్ కాబట్టి తీసుకున్నాం. అదే నైట్ ఫంక్షన్స్ అయితే ఇంకా బాగుంటుందని తీసుకున్నాము. కంచిపట్టు శారీ. ఈ బ్లౌజ్ కూడా కట్ వర్క్ చేయించుకున్నాం. ఈ బార్డర్కి మ్యాచ్ అయ్యేలాగా చేయించాము. అన్నట్టు మనం రీసెంట్గానే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా స్టార్ట్ చేసాము, అది కూడా ఫాలో చేయండి. ఇప్పుడు దాకా చూపించిన శారీస్ అన్నీ హై కాస్ట్ అండ్ అన్ని పట్టు చీరలే చూపించాము. మా దగ్గర ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్, జిమ్మిచ్చి శారీస్ అన్నీ ఉన్నాయి. ఏది ట్రెండింగ్లో ఉంటే అది తీసేసుకుంటాం, ఎందుకంటే ముగ్గురం షేర్ చేసుకుంటాం కాబట్టి ఏది ట్రెండింగ్లో ఉంటే అది ఇంక తీసేసుకుంటాం. ఇది ఉగాదికి తీసుకున్న sari, green and pink combination.
అండ్ ఇది వర్క్. ఇక్కడ హ్యాండ్స్కి నెట్ వేయించాం అన్నట్టు. మన ఇన్స్టాగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా ఫాలో చేయండి. ఇది సంక్రాంతికి తీసుకున్న చీర. మ్యాక్సిమం ఏ పెద్ద ఫెస్టివల్ ఉన్నా నాకు మా ఆడపడుచుకి ఇద్దరికి శారీస్ తీసుకుంటారు మా అత్తయ్య గారు. ఎలానో షేర్ చేసుకుంటాం కాబట్టి కన్ఫర్మ్ కొంచెం హెవీలోన కుట్టిస్తాం. ఈ బ్లౌజెస్ ఇంత హెవీగా ఉన్నాయంటే జ్యువెలరీ కూడా కొంచెం హెవీగానే తీసుకుంటాము. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను, అది కూడా మీరు చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగిలిన శారీస్ కూడా పార్ట్ 2లో రివీల్ చేస్తాము. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా మాకు ఎంకరేజ్మెంట్ బాగుంటుంది. నేను అనుకున్న అన్ని వ్యూస్ రీచ్ వస్తే మిగిలిన వీడియోస్ అంటే జ్యువెలరీ కలెక్షన్, మిగిలిన శారీ కలెక్షన్ కూడా అప్లోడ్ చేస్తాను. చెప్పాను కదండి, ఒక 2 డేస్లో రిక్కీ గాడి అన్నప్రాసన ఉంది, ఆ రోజు వ్రతం కూడా ఉంది. ఈ వ్లాగ్స్ అన్నీ అప్లోడ్ చేస్తాము. ఇంత బిజీలో కూడా నేను ఈ వీడియో తీసి పెట్టాను. మిగిలిన జ్యువెలరీ కలెక్షన్ మళ్ళీ ఎప్పుడైతే ఊరు వస్తానో అప్పుడు కన్ఫర్మ్ తీసి అప్లోడ్ చేస్తాను. Please like, share and subscribe.